Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి సింగరేణిలో 485 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వండి అంటూ మనకైతే రావడం జరిగింది వెలుగు పేపర్లో. కారుణ్య నియామకాలు స్పీడప్ చేయాలి బట్టి అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఉద్యోగాల భర్తీలో పారదర్శకత పాటించాలి, అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు, వేసవిలో కరెంటు కొరత లేకుండా చూడాలి, సింగరేణి అధికారులతో డిప్యూటీ సీఎం సమీక్ష అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సింగరేణిలో 485 పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ సిద్ధం చేయాలని సీఎండి బలరాంను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. ఇందులో 317 డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు, 168 ఇంటర్నల్ రిక్రూట్మెంట్ పోస్టులు ఉంటాయని తెలిపారు. బుధవారం సెక్రటేరియట్లో సింగరేణి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సింగరేణిలో కారుణ్య నియామక ప్రక్రియను వేగవంతం చేయాలి. ఈ ఏడాదిలో కనీసం 1000 మంది వారసులకు ఉద్యోగాలు కల్పించాలి. పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలి. ఎగ్జామ్లో ఎలాంటి అవకతవకలు జరిగినా ఉపేక్షించేది లేదు. సింగరేణి ఉద్యోగ మేళాలో సీఎం రేవంత్ ఇచ్చిన హామీ మేరకు వారసుల వయోపరిమితిని 35 ఏండ్ల నుంచి 40 ఏండ్లకు పెంచే విషయంలో వేగంగా నిర్ణయం తీసుకోవాలి అని అధికారులకు బట్టి సూచించారు. సింగరేణిలో ఖాళీగా ఉన్న పోస్టులకు గురువారం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని సీఎండి బలరాం ప్రకటించారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ నెల 26న సోలార్ ప్లాంట్ ఓపెనింగ్ అంటూ ఇచ్చారు. సింగరేణి కార్మికుల కోసం ప్రమాద బీమాపై అధికారులతో బట్టి చర్చించారు. 43,000 మంది ఉద్యోగులకు కోటి రూపాయల బీమా అందించడంతో వారి కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించిన వారం అవుతామని తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా బీమాపై కార్మికులకు అవగాహన కల్పించాలి. కొత్తగూడెంలో నిర్మించిన 10.5 మెగావాట్ల సోలార్ ప్లాంటును ఈ నెల 26వ తేదీన ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేయండి. ఉద్యోగులు అధికారుల కోసం హైదరాబాద్లో గెస్ట్ హౌస్ నిర్మిస్తామంటూ తెలిపారు. గోదావరిఖని మంచిర్యాల కార్మికులకు మంచినీరు అందించేందుకు చేపట్టిన ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ను ప్రారంభించడానికి రెడీ చేయాలి. ఈ వేసవిలో విద్యుత్ డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. థర్మల్ విద్యుత్ కేంద్రాలకు బొగ్గు కొరత లేకుండా చూడాలి అని అధికారులను బట్టి ఆదేశించారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సింగరేణిలో 485 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వండి అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట.